పలువురు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులపై శామీర్పేట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నెల పన్నెండవ తేదీన కేసు నమోదైతే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత మే నెల ఇరవై మూడవ తేదీన శామీర్పేటలోని జిల్లా కలెక్టరేట్ తెలంగాణ ఆవిర్భావించి పది ఏండ్లు పూర్తయిన సందర్భంగా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అప్పటి మంత్రి చామకూర మల్లారెడ్డి ప్రసంగిస్తుండగా తాను రైతు సమస్యలపై ప్రశ్నించే మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడే ఉన్న పలువురు మహిళా ప్రజాప్రతినిధులు తనను బయటకు లాక్కెళ్లి పలువురు భంగం కలిగించారని ఘట్కేసర్ మండలం అంకుషాపూర్ ఎంపీటీసీ సభ్యురాలు శోభా దామోదర్ రెడ్డి మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. ఇందుకు స్పందించి కమిషన్ బాధ్యులైన వారిపై కేసు నమోదు చేయాలని షామీర్పేట్ పోలీసులు ఆదేశించారు. దీంతో Shamirpet M P P Ellubai, Z P T C Anitha, Jawahar Nagar mayor Kavya, Medchal M P P Rajitha Raja మల్లారెడ్డిపై IPC మూడు వందల యాభై రెండు కింద షామీర్పేట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.